కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ శాంక్షన్ అవడంతో అలానే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడంతో వరంగల్ ప్రజలే కాదు ట్రై సిటీలో ఉన్న పబ్లిక్ అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అన్న చెప్పండి, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ అనేది శాంక్షన్ అయింది, కేంద్రం ఆమోదం తెలిపింది, ఎట్లా అనుకుంటున్నారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు, ఎలా ఉంది మీకు?
ఎలా ఉందంటే ఇది నలభై ఏళ్ళ పోరాటం పబ్లిక్ వైజ్. ఏంటంటే అందరూ ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ వస్తే కొంతమందికి పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, అలా ఆశలు ఉన్నాయి. ఇది నెరవేరినందుకు మాకు తప్పకుండా తప్పకుండా ఉద్యోగాలు రావాలి మా కాజీపేట వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ భూములే ఇచ్చింది వాళ్ళకు రైల్వేకి, మళ్ళీ ఇక్కడ వాళ్ళే మొత్తం దాన్ని చేసింది పోరాటం కూడా
అంటే ఈ కోచ్ ఫ్యాక్టరీ వచ్చినప్పుడు కట్టేటప్పుడు కానివ్వండి, అందులో ఉండే వాళ్ళనే తీసుకోవాలి, ఎవరైతే భూములు ఇచ్చారో స్థానికులు వాళ్ళకే ఇవ్వాలంటారు మీ డిమాండ్.
వాళ్ళే. ఈ మండలంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి జాబులు, ఎందుకంటే ఇక్కడ భూములే ఇచ్చింది వాళ్ళకు రైల్వేకి. దానివల్ల పిల్లల ఫ్యూచర్ ఉంటుందనే ఆలోచన అందరికి వచ్చింది. అందువల్ల మాకే రావాలని ఇక్కడ ఉన్న స్థానికులకే ఇవ్వాలని జాబులు. పిల్లలు మా పిల్లలు బిఏ బీకామ్ ఎల్ఎల్బి చేసిన కొంతమంది, ఆటో డ్రైవర్లు కానీ రైతులకు సంబంధించిన కుటుంబాలు కూడా చాలామంది చదువు పీజీ చదివిన వాళ్ళు, వాళ్ళకు జాబులు ఇక్కడ రావాలని మా కోరిక, ఆశ.
అంటే ఇక్కడ అది వచ్చింది, శాంక్షన్ అయిపోయింది, కానీ కట్టిన విధానంలో కానీ పనిచేసే దాంట్లో కానీ ముఖ్యంగా స్థానికులకి ఇవ్వాలన్నది మీ డిమాండ్, అంతేనా?
అంతే మేడం. ఎందుకంటే మాకు ఇక్కడ రావాలి, ఎందుకంటే ఇక్కడ కష్టపడ్డారు, ఇక్కడ వాళ్ళే ఉద్యమాలు చేసిండ్రు ఈ పొద్దు భూమి కోసం. ఈ కోచ్ ఫ్యాక్టరీ రావాలి నలభై ఏళ్ళ సంది వచ్చినాక మా పిల్లల ఫ్యూచర్ కూడా ఉండాలి కదా మేడం. అందుకొచ్చి మేము ఇది చేయాలి కంపల్సరీ, మా పిల్లలకు రావాలి కాజీపేట మండలం వాళ్ళు.
చెప్పండి అన్న, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు దీనివల్ల తెలంగాణలోనే కాదు దేశంలోనే నెంబర్ వన్గా మారబోతుందని చెప్పేసి అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు, మీకు ఎలా ఉంది?
మాకు కూడా చాలా సంతోషంగా ఉందండి. నలభై ఏళ్ళ పోరాటం ఇది. ఈ నలభై ఏళ్ళ పోరాటంలో ఎంతోమంది ప్రజలు ఎన్నో విధాలుగా చాలా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడైనా శాంక్షన్ అయింది, దానికి సంతోషం. చదువుకున్న చదువులకు ఉద్యోగాలు లేక తమ సొంత కాళ్ళ మీద ఆటోలు నడుపుకుంటూ అది చేసుకుంటూ ఉప్పర పని చేసుకుంటూ బతుకుతున్న ఎంతోమంది ఉన్నత విద్యలు చదివి కూడా వారికి ఇప్పుడు వచ్చేటువంటి కంపెనీలో ఉద్యోగాలు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. స్థానికులు ఎంతమంది రైతులు మా పిల్లలు మా భూములు పోయినాయి, మేము చేసుకున్న పంటలు రెండు పంటలు మూడు పంటలు పండించుకునేటువంటి వ్యవసాయ భూములు ఈ రోజున ప్రభుత్వానికి కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణం కోసం ఇచ్చింది. అటువంటి వ్యక్తులకు మా రైతుల పిల్లలకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంటాం.
ఎన్నో ఏళ్ల తరబడి చేసిన పోరాటం ఇవాళ కేంద్రం ఆమోదం తెలిపింది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఈసారైనా ఈ పోరాటాలకు ప్రభుత్వం స్పందించి దాన్ని శాంక్షన్ చేసినందుకు చాలా సంతోషం కలుగుతూ ఉంది.